మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బిగ్‌బాస్ 9లోకి వైల్డ్ కార్డ్ ద్వారా Divvela Madhuri ప్రవేశించింది. వచ్చిన కొన్ని గంటల్లోనే హౌస్మేట్స్తో గొడవలకు దిగింది. వంట పనులపై కెప్టెన్ కళ్యాణ్, దివ్యలతో తీవ్ర వాగ్వాదానికి దిగి, పెత్తనం చెలాయించబోయి ఊహించని షాక్ అందుకుంది. బిగ్‌బాస్-9 6 వారంలోకి ఎంటర్ అవడంతో పాటు ఆరుగురు వైల్డ్ కార్డ్ ద్వారా ఇంట్లోకి వెళ్లారు. వారిలో ఒకరు Divvela Madhuri. ఆమె ఇంట్లోకి వెళ్లి కొద్ది గంటలే అవుతున్నప్పటికీ అందరితో గొడవలు పడటం మొదలెట్టింది. ఇక వంట పనులు అప్పగించగా లేట్ చేసింది. దీంతో ఫుల్ ఫ్రస్టేషన్లో మిగతా Housemates ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కళ్యాణ్ ఆమెతో మాట్లాడటానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు పిలిచి కూర్చిలో కూర్చోమన్నాడు. దానికి Divvela Madhuri వెటకారంగా కూర్చోకపోతే ఊరుకోరా అనేసింది. అయినప్పటికీ ఓపికగా వ్యవహరించిన కళ్యాణ్ ఈ రోజు వంట లేట్ అయింది, రేపటి నుంచి షెడ్యూల్ మారాలని అంటాడు. నేను అరగంట కూర్చున్నప్పుడు లేట్ అవుతుందని తెలియదా, అప్పడేం చేశారని కెప్టెన్ కళ్యాణ్పై సీరియస్ అయింది. దీంతో పక్కనే ఉన్న దివ్య వంట ఆలస్యమవుతుందని అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రయత్నించింది. ముగ్గురు పోటాపోటీగా వాదించుకున్నారు. అయినప్పటికీ వెనక్కి తగ్గని Divvela Madhuri కళ్యాణ్, దివ్యపై గట్టిగట్టిగా అరిచింది. దీంతో కళ్యాణ్ గౌరవంతో కూర్చోమని చెప్తే వెటకారంగా మాట్లాడటం అవసరమా అని అరుస్తాడు. దీంతో మాధురి వాయిస్ ఎందుకు లేస్తుంది, ఎందుకు అరుస్తున్నావ్ అని కోపంతో ఊగిపోయింది. అంతలా గొడవపడిన Divvela Madhuri చివరకు కన్నీరు పెట్టుకోవడం గమనార్హం. పెత్తనం చెలాయించాలనుకుంటే షాక్ తగిలింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో అది చూసిన నెటిజన్లు మొదటి రోజే చుక్కలు చూపించారుగా అని అంటున్నారు. Divvela Madhuri ప్రవర్తనపై నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. పెత్తనం చేయాలనుకుంటే ఎదురుదెబ్బ తగిలిందని, ఇది ఆమెకు మొదటి షాక్ అని వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.